ఓకే ఫ్రెండ్స్, పాప ఉగ్గు అయితే రెడీ చేస్తున్నా కదా, ఇప్పుడైతే రెడీ చేస్తున్నా. ఇగో ఈ కప్పుతోటి అయితే 2 కప్స్ రైస్ తీసుకుంటున్నా నేను. నేనైతే రైస్ అయితే ఎక్కువనే వేస్తా, 2 కప్స్ రైస్. ఇవి 2 కప్స్ రైస్ ఫ్రెండ్స్. ఇవైతే సన్నవేను సన్నవేను, కొంచెం పెసలు.
గ్లాస్
ఈ పెసలు అయితే ఇంత తీసుకుంటా ఫ్రెండ్స్ నేనైతే. మినపప్పు పెసలు ఎంత తీసుకున్నానో మినపప్పు కూడా అంతేను. ఇది మినపప్పు ఫ్రెండ్స్. నెక్స్ట్ కందిపప్పు, సేమ్ సేమ్ కొలత. ఇదైతే కందిపప్పు ఫ్రెండ్స్. ఇదైతే శనగపప్పు. తీసేటప్పుడు అదొక్కటే తీయకూడదు, డబ్బాల నుంచి కూడా తీయాలి. ఇదైతే శనగపప్పు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే శనగపప్పు సేమ్ కొలత. అవి ఎంత కొలత తీసుకున్నానో ఇవి కూడా అంతే కొలత తీసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి పెసరపప్పు. ఇవి కూడా అంతే కొలత, కొంచెం ఎక్కువైంది చాలే. ఇవే ఫ్రెండ్స్. మళ్ళీ ఇంట్లోకైతే పల్లీలు అయితే నెక్స్ట్ ఇవి వేంపుతా. ఇంతవరకు ఇవైతే కడిగి బాగా కడిగి ఏంపాలి. ఏంపినాక అవి పల్లీలు, బాదము, జీడిపప్పు ఏమో అవి నెక్స్ట్ సారి వేస్తాయి. ఎందుకంటే ఇంట్లో కలిపితే అవి వేగవు, అందుకని అవి తర్వాత తర్వాత వేయించుతా. వేయించి అవి సపరేట్గా పట్టి ఇవి మళ్ళీ మిక్సీ పట్టి అందులో ఆ పొడి ఇంట్లో కలిపేస్తా. ఇవైతే బాగా కలిపాను ఫ్రెండ్స్. ఇవైతే ఇంకా నేను డబ్బాలలో పెట్టేస్తున్నా. ఇట్లా డబ్బాలలో పెట్టుకుంటా నేను ప్రతి ఒక్క పప్పు. ఇవి మా పాప పాల డబ్బాలు అవి. ఇవన్నీ మా పాప ఐటమ్స్ ఫ్రెండ్స్. ఈ రైస్ కూడా మళ్ళీసారి అవసరం వస్తుంది. ఇదైతే 5 టైమ్స్ బాగా కడగాలి. కడిగి మొత్తం నీళ్ళు అయిపోయినాక వరకు ఎండబెట్టాలి. ఎండకైతే ఎండబెట్టాలి. మొత్తం ఎండినాక కొంచెం అది గోరెచ్చగా ఫ్రెండ్స్, దోరగా వేయించాలి. వేయించి ఇంకా మిక్సీ పట్టాలి. ఇవి కూడా ఎట్లా ఎట్లా చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, పాపకు ఉగ్గు అయితే రెడీ చేస్తామన్నాం కదా, ఇప్పుడైతే పల్లీలు వేస్తున్నాము. ఆల్రెడీ జీడిపప్పు బాదం పప్పు వేయించి పక్కకైతే పెట్టినా. ఇప్పుడైతే పల్లీలు వేస్తున్నా అదే బాండిలో. ఈ పల్లీలు కొంచెం వేగినాక ఆ బియ్యం అవన్నీ వేయించుతాము. ఇవైతే కొంచెం దూరంగా వేగాలి, దూరంగా అంటే మరి దూరగా. మాకైతే ఇదైతే 1 మంత్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఉగ్గు అయితే మేము ఇప్పుడు స్టార్ట్ చేసినాం అనుకో, మళ్ళీ నెక్స్ట్ మంత్ వరకు వస్తుంది. నెక్స్ట్ మంత్ 10, 11 వరకు వస్తుంది. మేమైతే ప్రతి నెల ఇట్లనే చేసుకుంటాము పాప కోసము. సేలకు అన్నం అన్నీ ఉంటాయి కానీ ఉగ్గు కూడా కొంచెం ఉండాలని మేమైతే ఉగ్గు ఎప్పుడు ఇట్లనే రెడీ చేసుకొని ఒక డబ్బాలు అయితే పెడతాము. అది కూడా చూపిస్తాను. కలుపు. మా ఆయన అయితే ఏంపుతుండు. ఇక్కడైతే అన్నం పెట్టిన, టమాటా చారు అయితే చేయాలి ఇప్పుడైతే. మా ఆయన కొంచెం సిగ్గు ఎక్కువ. పొద్దున్న నుంచి ఉపవాసం ఉండు ఫ్రెండ్స్, ఒకసారి చూడండి ఎట్లా అయ్యిండు. శ్రావణ మాసం అయిపోయేంత వరకు ఉంటా అన్నాడు. సరే ఉండు, నీ ఇష్టం, నేను ఎందుకు కాదనాలి అని చెప్పిన. ఓకే ఫ్రెండ్స్, పల్లీలు అయితే అయిపోయినాయి, రెడీ అయినాయి. ఇవైతే చల్లగా కావాలి. ఇవైతే చల్లగా అయితే తొడుమలు తీసి తోలు తీసేస్తా. తోలు తీసేసి గిన్నెలు మంచిగా మిక్సీ పట్టాలి. ఇది బాదం పప్పు, జీడిపప్పు ఇదైతే సపరేట్గా పట్టాలి. ఆ ఉగ్గు తర్వాత పట్టాలి. ఇప్పుడే మేమైతే బయటికి వెళ్ళి వచ్చినాము, లేట్ అయింది. ఏం లేదు ఫ్రెండ్స్, మెట్టలు అయితే తెగిపోయినాయి. ఆ మెట్టలు చేయించుకొని కానీ పోయినాం. మెట్టలు అయితే తీసుకొని వచ్చేసరికి లేట్ అయింది. ఇప్పుడైతే బియ్యము ఏమేమి వేసిర్రు అందులో ఇప్పుడు చెప్పినా కదా, కందిపప్పు, శనగపప్పు, పెసలు, బియ్యము, మినప్పప్పు. ఇంత ఫ్రెండ్స్, మేమైతే ఇట్లనే చేసుకుంటాము. ఇంకా ఏమైనా వెరైటీగా చేయాలేమో మాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇట్లనే చేస్తాము. ఇవైతే బాగా దోరగా వేగాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే వేగినాయి. మళ్ళీ ఇంకొక ట్రిప్ అవుతుంది, ఇంకొకటి అవుతుందా, ఇంకా 2 సార్లు అవుతుందా?
రెండు సార్లు అవుతుంది.
2 సార్లు అవుతుందా? మేమైతే ఏం ఇవైతే పక్కకు పెడదాం. ఇవైతే ఏగినాయి ఫ్రెండ్స్. అవైతే మా ఆయన అయితే చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అవుతుండో. చెమటలు ఒక పక్క దూడ్చుకుంటుండు, ఒక పక్క చేస్తుండు. మాట్లాడవా ఫ్రెండ్స్ తోటి? ముందుకే మీ బామ్మర్ది చూస్తాడు, మొన్న వచ్చిపోయిండు. బావకి హాయ్ అని చెప్పినా కానీ బావ బండి మీద బుర్రు అని పోతుండు అంటుండు ఫ్రెండ్స్. నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది, ఏమనలేకపోయినా. బయట కలర్ వేస్తుంటే వచ్చిండు, మన ఇంటికైతే రాలేదు. అక్కడ నుంచి పోతుంటే షాక్ అయిండు, మీలా ఇది అంటుండు.
మా ఇల్లు కాకపోతే మీ ఇల్లా?
లవర్ అది.
సరే ఫ్రెండ్స్, ఇవైతే పక్కకు పెట్టుకుందాం, మళ్ళీ ఇంకో ట్రిప్ వేస్తాడు.
ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ వేయించడం అయిపోయినాయి ఫ్రెండ్స్. పప్పు మినపప్పు ఉగ్గు కోసము. ఈ ఉగ్గు అయితే ఆల్మోస్ట్ ఇక కంప్లీట్ అయినట్టు, మిక్సీ పడితే కంప్లీట్ అయినట్టే ఫ్రెండ్స్. ఇంకా పల్లీలు, బాదం, జీడిపప్పు ఫ్యాన్ గాలికి పెట్టేసినాం, ఇది కూడా పెట్టాలి. అది మిక్సీ పెట్టేటప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్. మా అమ్మ కొంచెం పాపకి పాలు ఇస్తుంది.